శ్రీమాత్రే నమః. BRAHMA VAAKKU YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. అవతార పురుషులైన మానవ మాతృలము మనమైన మన పాత్ర పూర్తి కాగానే జీవన నాటక రంగము నుండి వైదొలగాల్సిందే. శ్రీమన్నారాయణుని అవతారమైనటువంటి శ్రీకృష్ణుడు తన అవతార కారణమైన భూభారాన్ని తొలగించి తను వచ్చిన పని పూర్తయిందని అవతారాన్ని చాలించాడు. పుట్టినటువంటి వారికి ఈ భూలోకము ఎవరికి కూడా శాశ్వతము కాదు అని భజన పాటలలో వింటూ ఉంటాం. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. మూడు నాళ్ళ ముచ్చటకై భూమి మీదికొస్తివమ్మ, మూడు నాళ్ళ ముచ్చటకై భూమి మీదికొస్తివమ్మ, పాపాలు ఎన్నో చేస్తివే ఓ మట్టి బొమ్మ, ముక్తి ఎట్లు నీకు కలుగునే. పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, పుట్టింది పురిటిలోన పోయేది మట్టిలోన, ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఈ ఇల్లు స్థిరము కాదమ్మా, ఓ మట్టి బొమ్మ నీ ఇల్లు వేరే ఉందమ్మా. ఈ పాట రచయిత కావలి నర్సయ్య గారు అనుకుంటారు. మహానుభావుడు. మనిషి సంసార సాగరంలో మునిగి తేలుతూ తాను పెంచుకున్నటువంటి బంధాలన్నీ కూడా అశాశ్వతమైనవి, అందుకే ముక్తి ఒకటే శాశ్వతమని తెలియజేశారు. మహావిష్ణువు శ్రీకృష్ణుడుగా మానవ రూపంలో అవతారమెత్తి తాను వచ్చినటువంటి కార్యము పూర్తయిందని చెప్పేసి తనువు చాలించాడు. కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. యుద్ధంలో చనిపోయిన వారికి దహన సంస్కారాలు, తర్పణాలు ఇడవాలనే ఉద్దేశంతో ధృతరాష్ట్రుడు, గాంధారి, పాండవులు, కుంతి, ద్రౌపది మొదలగు వారు శ్రీకృష్ణునితో సహా కురువంశానికి చెందినటువంటి స్త్రీలను తీసుకుని యుద్ధభూమికి వచ్చారు. అక్కడ చచ్చి నేల మీద పడి ఉన్న బిడ్డలను, అన్నదమ్ములను, భర్తలను, తండ్రులను మొదలగు వారి శవాలను వివిధ రకాల పశుపక్షాదులు వాటిని పీక్కు తింటున్నటువంటి దృశ్యాన్ని చూసి సంబంధించినటువంటి ఆడవారందరూ మూర్ఛపోయారు. ఆహాకారాలు చేస్తూ ఏడుస్తూ ఉన్నారు. పతిపరాయణ అయిన గాంధారి తన నూరుగురు కొడుకులు చచ్చి నేలపై పడి ఉండడము చూసి తట్టుకోలేక శోకాగ్నితో నేల మీద పడిపోయింది. తేరుకొని అక్కడే ఉన్న శ్రీకృష్ణుని చూసి రోషముతో కళ్ళు ఎర్రబడగా, ఓ కృష్ణ, దీనంతటికి నీవే కారణం. నీవు తలుచుకుంటే ఈ యుద్ధాన్ని ఆపగలిగేవాడి. అన్నీ తెలిసిన సమర్థుడవై కూడా ఆపకుండా ఉపేక్షించావు. ఇంతకాలము భర్త సేవ చేసి నేను సంపాదించుకున్నటువంటి తపశ్శక్తితో నిన్ను శపిస్తున్నాను. ఈనాడు కౌరవనాశనాన్ని ఉపేక్షించినట్లుగాని నీ ఆప్తజన బంధువర్గాన్ని కూడా ఉపేక్షించి నీ వంశనాశనానికి కారణమవుతావు. నేటికి ముప్పై ఆరు సంవత్సరాల అనంతరము నీ మంత్రి పుత్రాదులందరూ నాశనమవుతారు. నీవు కూడా అడవిలో తిరుగుతున్నప్పుడు అనాథవలే మరణిస్తావు. ఆనాడు నిన్ను ఎవరూ గుర్తించరు అని గాంధారి శపించింది. ఇంత దారుణమైన శాపాన్ని పెట్టిన గాంధారిని శ్రీకృష్ణుడు ఏమీ అనలేదు. ఆయన అనుకుంటే గాంధారి యొక్క శాపాన్ని తిప్పికొట్టేవాడు. కానీ పరమాత్మ అలా చేయలేదు. ఎందుకంటే యాదవ వంశ నిర్మూలన ఆయన అభీష్టమే, ఈ కారణంగా పూర్తవుతుందని సంతోషించాడు. శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతార లక్ష్యము మహాభారత యుద్ధంలో భూభారాన్ని తగ్గించడం. కౌరవనాశనం వల్ల అది పూర్తయింది, కానీ కొంత శేషం మిగిలింది. యాదవ సంహారం చేసి నరసంహార యజ్ఞాన్ని పూర్తి చేయాల్సి ఉంది. తాను జీవించి ఉండగా యాదవులకు ఎలాంటి అపాయం రాదు. అందువల్ల గాంధారి శాపాన్ని సంతోషంగా స్వీకరించాడు. తన సొంత బంధువర్గాన్ని అంతమొందించడం సరి అయినదని నిర్ణయించుకొని సమయం చూసి వారిలో వాళ్లకు తగవు పుట్టించి వంశము నాశనమయ్యేటట్టు చేశాడు. గాంధారి శాపాన్ని పూర్తి చేయడం కోసం అడవిలోకి వెళ్ళి ఇంద్రియాలను, వాక్కును, మనస్సును నిరోధించుకొని సమాధి స్థితిలోకి వెళ్ళిపోయి కాలు మీద కాలు వేసుకొని ఊపుకుంటూ సమయం కోసం ఎదురు చూస్తున్నాడట. ఆ సమయంలో పరమపురుషుని యొక్క ప్రేరణ చేత జర అనే వేటగాడు శ్రీకృష్ణుని యొక్క బొటనవేలును చూసి మృగమని భావించి బాణం వేశాడు. బాణం వేసిన వైపు వేటగాడు పరుగు పరుగున వెళ్ళి చూడగా తాను వేసిన బాణము శ్రీకృష్ణుని పాదంలో గుచ్చుకోవడం చూసి దుఃఖిస్తూ శ్రీకృష్ణుని కాలు పట్టుకొని క్షమించమని కోరాడట. శ్రీకృష్ణుడు ఓదార్చి భూనభోంతరాలలో అసమాన మహా తేజస్సుతో తన దివ్యధామానికి వెళ్ళిపోయారట. తన అవతారాన్ని చాలించాడు. నేను వచ్చిన పని పూర్తి అయిపోయింది, నేను అంతర్ధానం అయిపోతే సరిపోతుంది అనుకోలేదు. మానవుడిగా జన్మించాడు కాబట్టి అలాంటి కారణం చేత వైకుంఠాన్ని చేరుకున్నాడు. ఈ కథ విన్న తర్వాత మనిషి శాశ్వతం కాదు, భవబంధాలు శాశ్వతం కాదు. బ్రహ్మ మనల్ని సృష్టించాడు. జీవన నాటక రంగంలో మన కర్మ ఫలితంగా మన పాత్రను పోషించి పాత్ర అయిపోగానే నాటక రంగంలో నుండి, జీవితంలో నుండి వైదొలగాల్సిందే. ఎవరూ శాశ్వతం కాదన్న విషయము తెలుసుకొని మనిషి ముక్తి మార్గాన్ని వెతుకుతూ భగవద్ధ్యానంలో సత్కర్మలు చేస్తూ తరించాలని తెలియజేస్తూ మళ్ళీ ఇంకొక కొత్త విషయంతో మీ ముందుంటానని తెలుపుతూ సర్వే జనా సుఖినో భవంతు.